అనాలిసిస్ అని
సార్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
సార్.
ఈరోజు సునీత రెడ్డి గారి ప్రకటన చూస్తా ఉంటుంటే అది తన తండ్రి చనిపో వేదన ఆవిడకు ఉన్నప్పటికీ కూడా ఒక రాజకీయ ప్రకటన చేసినట్లుగా స్పష్టంగా కనిపిస్తుందండి. వారిని ఓడించండి, వీరిని గెలిపి అంటే ఎవరిని గెలిపించమని చెప్పలేదు చెప్పలేదు కానీ వారిని ఓడిస్తేనే న్యాయం జరుగుతుంది అనే మాటలు ఆవిడ చాలా స్పష్టంగా చెప్పారు. నిజానికంటే ఇటువంటి మాటలు ఆవిడ బహిరంగంగా చెప్పినప్పటికీ కేసు దర్యాప్తును మాత్రం ఇది ప్రభావితం చేయలేదు. ఎందుకంటే ఈ కేసు అనేది ఈ రోజున సుప్రీంకోర్టులోను అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ ఆధ్వర్యంలోనూ జరుగుతోంది. ఇటువంటి ఒత్తిడులు ఎన్ని వచ్చినా ఎవరు ఇటువంటి ప్రకటన చేసినప్పుడు కూడా వారి దర్యాప్తు తీరైతే మారదండి. వారు కూలంకుషంగా అన్ని దర్యాప్తు చేసిన తర్వాతే వారు ఒక నిర్ణయానికి వస్తారు. తర్వాత ఇటువంటి ప్రకటన చేయటం వలన సునీత గారు వారి కుటుంబం మీద ఉన్న సానుభూతిని, అంటే ప్రజలలో ఉన్న సానుభూతిని ఆమె ఎంతో కొంత కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంతేకాకుండా ఆవిడ ఏమంటారంటే ఈ ఈ ఈ రాజకీయంగా ఒక ఒక కాంటాక్ట్ ఒక కాంట్రడిక్షన్ ఏంటంటే ఆవిడ ఏమంటారంటే ఈ కేసులో అందరినీ అనుమానించాలి, అందరినీ విచారించాలి అనేది ఈ స్టేట్మెంట్ ఒకటండి. దానికి ఇంకొక కోణంలో ఏమంటారంటే ఒకవైపు విచారించాలని చెప్పి చెబుతూనే మరోవైపు అవినాష్ రెడ్డికి శిక్ష పడాలి అంటే ఒక తీర్పు ఇచ్చేస్తారు ఆవిడ. ఇది ఒక కాంట్రడిక్షన్ అక్కడ. ఇప్పుడు ఒకవైపు మీరు దర్యాప్తు చేయాలి, అందరినీ మీరు విచారించాలని చెప్పి అంటున్నారు, అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారించాలని చెప్పి ఆవిడ అంటున్నారు. బాగానే ఉంది అది. కానీ ఈ హత్య జరిగిన సమయం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పట్లో ఒక ఎలిగేషన్ అంటే ఈ వీరు చేస్తున్నట్టుగానే ఎలిగేషన్ ఆ రోజుల్లో వైసీపీ నాయకులు కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎలిగేషన్ చేశారు.
అవును,
వారిని కూడా విచారించాలని చెప్పి ఆవిడ కోరితే బాగుండేది. ఎందుకంటే అందరినీ విచారించాలి, అందరినీ అనుమానించాలని చెప్పి ఆవిడ చెప్తున్నారు అక్కడ. అంటే ఈ కాంట్రడిక్షన్
విచారణ చేశారు వాళ్ళని. ఇన్ఫాక్ట్ అంటే మీకు బహుశా మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఎవరిని ఆదినారాయణ రెడ్డి గారిని, బీటెక్ రవి గారిని సిబిఐ విచారణ చేసింది.
ఇంకా చేయాలి. అప్పుడు అట్లా కదండి, దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు హస్తం ఉందని ఉందని కూడా వైసీపీ వాళ్ళు ఆరోపించారు. మరి ఆయన కూడా చేయాలి కదా.
చంద్రబాబు నాయుడు గారిని చేయాలా
ఆ రోజుల్లో ఆరోపించారండి, ఇదంతా చేయించింది చంద్రబాబు నాయుడు అని చెప్పి
వైసీపీ? ఓకే.
అంటే ఆరోపణలు. అంటే ఏంటంటే ఆవిడ జనరలైజ్ చేస్తాను కాబట్టి నేను కూడా జనరలైజ్ చేస్తాను ఈ విషయాన్ని అక్కడ. నేను అందరినీ విచారించాలి, అందరిని అనుమానించాలి. అయితే ఒకవైపు అనుమానించాలని చెప్తూనే మరోవైపు ఇతనికి అవినాష్ రెడ్డికి శిక్ష పడాలని చెప్పి అన్నారు. అయితే అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది, దానిని సుప్రీంకోర్టు అప్పీల్ చేసింది. అంటే అర్థం ఏంటి అంటే ఈయన తాత్కాలికంగా ఒక ఉపశమనం ఇవ్వటానికి ఆ అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ రెండు కోట్లు భావించాయి కాబట్టి ఆయన బెయిల్ ఇచ్చారు అక్కడ అది. కానీ దాన్ని కూడా మనం తప్పుబట్టి ఒక కేసుకి ఒక ఒక కంక్లూజన్ రాకుండానే, అంటే ఒక అది ఎటువంటి ఒక లాజికల్ కంక్లూజన్కి వెళ్లకుండానే ఫలానా వ్యక్తిని శిక్షించాలి, ఫలానా వ్యక్తి తండ్రిని శిక్షించాలని చెప్పి మనం కోరటం అంత భావ్యంగా లేదని చెప్పి అనిపిస్తుంది వైఎన్ఆర్ గారు.
ఓకే. కానీ కానీ ఆవిడ అవినాష్ రెడ్డి గారిని శిక్షించాలి అని కోరడం సరే, కేసు ప్రాసెస్లో ఉంది, కోర్టులు తేల్చాలి, ఇదంతా ఓకే. అవినాష్ రెడ్డి నిందితుడు అనే దానికి సంబంధించి ఆవిడ కన్విన్స్ అవుతున్నారు, ఆయనకి శిక్ష పడాలని కోరుకుంటున్నారు. ఆల్రెడీ భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ జైల్లో ఉన్నారు కాబట్టి ఇన్వాల్వ్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆవిడ. సో ఇప్పుడు కేసులు కోర్టులో తీర్పు ఆలస్యం జరుగుతుంది కాబట్టి ప్రజా తీర్పు కోరుతున్నాను, నేను ప్రజల దగ్గరకు వస్తున్నాను.
కాదు, ఇది వైఎన్ఆర్ గారు అదే వైఎన్ఆర్ గారు ఇక్కడ మనప్పుడు ఆవిడ కోరుకోవచ్చు, మనం కూడా కోరుకోవచ్చు, కానీ దర్యాప్తు జరుగుతుంది కదా, అక్కడ దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో మీకు మీరు ఇంకో డిమాండ్ చేయొచ్చు, సత్వరమే దీన్ని దర్యాప్తు ముగించమని చెప్పి వారి మీద రిక్వెస్ట్ చేయొచ్చు. అట్లా అట్లా కాకుండా మనం మనమే ఒక తీర్పు ఇచ్చేస్తే ఎలాగా ఒక వ్యక్తి మీద ఇన్ కేసు రేపు ఒక ఒకవేళ దర్యాప్తు నిష్పాక్షికంగా జరిగి వారు ఏ పేరు చెప్తున్నారో ఆ పేర్లు వారు దాంట్లో లేరని చెప్పి చెబితే మరి వారి పరిస్థితి ఏంటి తర్వాత వారి గౌరవాన్ని మీకు ఒక భంగం కలగదా? కాబట్టి ఈ విషయాల్లో ఇటువంటిప్పుడు ఆవేదన ఉంది, మన కాదంటలేదు, కానీ ఆచితూచి మాట్లాడకపోతే అది ఏమవుతుందంటే రాజకీయంగా చిలవలు పలవలుగా చేరి ఆవిడకే నష్టం కలిగే అవకాశం ఉండవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ వివేకానంద గారు హత్య ఎవడు ఎవడు పడితే ఎవడు రాజకీయాలు వాడుకుంటున్నారు.
ఓకే.
నిజంగా ఆత్మ అనేది ఉంటే ఈ సంఘటనలు చూసిన తర్వాత వివేకానంద గారి ఆత్మ కూడా క్షోభించడం ఖాయం.
యా యా సరే, ఓకే, అది కంక్లూడ్ చేద్దాం సార్ అక్కడికి. ఇప్పుడు ఏంటి భారతీయ జనతా పార్టీ పొత్తుకు సంబంధించి వెంకటేశ్వర గారు.
ఇక్కడ బాధితురాలు సునీత గారు, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.